ఈరోజు anantapur పట్టణంలో నిన్న balakrishna అసెంబ్లీ వేదికగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసన వ్యక్తం చేస్తుంటే దాన్ని కూడా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం అన్యాయంగా విద్యార్థి నాయకుల మీద పెట్టినటువంటి అక్రమ కేసుల్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఎందుకంటే వాళ్ళు చేసిన దానికి balakrishna మీద లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద మొట్టమొదటిగా కేసు పెట్టాల్సిన అవసరం ఉంది. అది వదిలిపెట్టి ఆయన చేసిన మాటల్ని ఖండిస్తా ఉంటే మా మీద లేదంటే విద్యార్థుల మీద, విద్యార్థి నాయకుల మీద కేసులు పెట్టడాన్ని మేము పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉన్నాము. ఇప్పటికైనా ఈ నిరంకుశ పాలనకు చరమగీతం పాడాల్సిన సమయం ఆసన్నమైంది. ఎక్కడికక్కడ సోషల్ మీడియా కార్యకర్తల మీద కూడా వీళ్ళు పెడుతున్నటువంటి అక్రమమైన కేసులను కూడా మేము ఈ సందర్భంగా ఖండిస్తా ఉన్నాము. దాంతోపాటు ఈ కూటమి ప్రభుత్వము చేస్తున్నా లేదంటే వీళ్ళు ఈ ప్రభుత్వము ఏ ఒక్కరికి కూడా పూర్తి స్థాయిలో విద్యార్థుల దగ్గర నుంచి నిరుద్యోగుల వరకు ఎక్కడైనా ఒక కొత్త పరిశ్రమ ఇంతవరకు వచ్చిన పాపాన పోలేదు. ఈ పరిశ్రమల గురించి, ఇటువంటి వాటి గురించి అసెంబ్లీ వేదికగా చర్చించామని వీళ్ళందరినీ ప్రజలు ఓట్లేసి పంపిస్తే అసెంబ్లీ వేదికగా వీళ్ళు సినిమా కార్యక్రమాలు లేదంటే ఈ మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆయన వ్యక్తిత్వ హననం చేయడం గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇక్కడ నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా balakrishna గారికి మేము చెప్తా ఉన్నాము, రాయలసీమ నుంచి నువ్వు ఎన్నిక ఇప్పటికి 2-3 సార్లుగా వరుసగా ఎన్నికైతా ఉన్నావు, కానీ ఏ రోజు కూడా రాయలసీమ సమస్యల మీద నువ్వు మాట్లాడింది లేదు. ఇప్పటికే ఈ కూటమి ప్రభుత్వం కర్నూలు వేదికగా ఉన్నటువంటి లా కళాశాల కాడ నుంచి హైకోర్టుని తరలిస్తా ఉంటే అమరావతికి ఒక్క రోజు కూడా నోరెత్తని మీరు ఈ రోజు మీ గురించి విమర్శలు చేస్తున్నటువంటి విద్యార్థుల్ని ఆ కేసులు పెట్టడాన్ని మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాము. ఇలాగా కేసులు పెడతా పోతే పూర్తి స్థాయిలో తీవ్రతమైనటువంటి ఉద్యమాలు మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం.
అండి.